హాయ్ అండి, welcome back to real life stories. ఎప్పుడైతే గదిలోకి వెళ్దాం, ఎవరికి చెప్పుకోవాలి నా బాధ అనుకుని తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది. ఎందుకు ఏడుస్తున్నావు అంటూ ప్రశ్నించింది తార అంతరాత్మ. ఎందుకు ఏడుస్తాను? ఏడవటం తప్ప ఏం చేయగలను నేను? నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలవు తారా. ఏంటి నువ్వు అనేది ఆశ్చర్యంగా అడిగింది. ప్రవళిక వదిన ఆ రాక్షసుడు అనరాని మాట అన్నాడు, అవునా కాదా? కూతురన్న విషయం కూడా మర్చిపోతానంటేనే అర్థమైంది కదా వాడు ఎంత కామంతో ఉన్నాడో. మరి అలాంటి వాడికి శిక్ష వేయాల్సింది పోయి వెక్కి వెక్కి ఏడుస్తున్నావు ఎందుకు? నీ చేతి కదా వాడికి శిక్ష వేయటం, కోపంగా అంది ఆమె అంతరాత్మ. నేనెలా వేయగలను? మా బావ నా మాటలు అస్సలు నమ్మటం లేదు కదా, బాధగా అంది. నమ్మలేకపోతే నమ్మించేలా చేయాలి అంటే ప్రశ్నార్థకంగా చూసింది. అతను చేస్తున్న పనులు మీ దగ్గర సాక్ష్యాలు లేవు కదా. సాక్ష్యం లేకపోయినా తప్పు చేసిన మనిషి కళ్ళెదురుగా ఉన్నప్పుడు వాడు చేస్తున్న తప్పులు చూపించడం పెద్ద పని కాదు. వాడు చాలా తెలివైనవాడు. ఎంత తెలివైనవాడు అంటేనే ఇంట్లో నాకు వదినకి తెలియకుండా మాకు నిజం తెలుస్తుందన్న విషయం తెలుసుకుని మమ్మల్ని ఒక ఆట ఆడిస్తున్నాడు అంటేనే అర్థం కావటం లేదా? నీకు చేత కదా ఆట ఆడించడం? మీ అక్కను చంపిన వాడికి గంటకు ఒక టార్చర్ చూపించాలి కానీ ఇలా ఏడుస్తూ కూర్చోకూడదు. ఆలోచించు, నీ శక్తి ఏంటో నీకు తెలియతారా? నువ్వు అనుకున్నట్టు ఏదైనా చేయగలవు. నీ భర్తని ఆయుధంగా తీసుకో, ఆ ఆయుధంతోనే ఆ రాక్షసుని చంపేలా చెయ్యి అని అంతరాత్మ మాయమవ్వగానే తార ఆలోచిస్తూ బయట లాన్లోకి గ్రిల్పై రెండు చేతుల నుంచి అలసిపోయి సేద తీరడానికి తమ గూటికి వెళ్తున్న పక్షులను చూస్తూ ఆలోచనలో పడింది తార. బావకి ఎలా చెప్పాలి? చెప్పినా నమ్మటం లేదు కదా. ఎలా ధనంజయ చేస్తున్న తప్పులను చూపాలి అనుకుని తనలో తానే ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చింది. ఇలా చేస్తేనే బావ అన్ని విషయాలు నమ్ముతాడు అనుకుని రూమ్కి వచ్చింది. ఇంతలో ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు గగన్. బావా, కాఫీ తీసుకున్నానా? ఎంతో మెల్లిగా అంది. ఆమె మాటలు తనకి వినపడలేనట్టు డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. బావ చేసిన తప్పుకి సారీ, పొరపాటున ఇలా కూడా చేయను అంటూ డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి గగన్ని పక్కకు నెట్టి, ఎందుకు బావా అంత కోపం? ఏదో సరదాగా డ్రామా ఆడా అనుకో, ఆ మాత్రం దానికే ఎందుకు ముఖం మార్చుకున్నావు? కబోర్డ్ నుంచి అతని బట్టలు తీస్తూ అంది. నువ్వు చేసింది డ్రామానా అని నువ్వు అనుకుంటున్నావు కానీ అది నిజంగా చాలా తప్పు తారా నువ్వు అన్నది. మా నాన్నని ఎందుకు ఆ విషయం మర్చిపోతున్నావు? కాస్త గట్టిగానే అన్నాడు. బాబా ప్లీజ్ సారీ చెప్పాను కదా, ఇంక నన్ను క్షమించే. చూడు, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు ఇంకోసారి వేశావంటే నిన్ను కొట్టను, చేయను, మీ ఇంటికి పంపించేస్తా, అర్థమైందా? కటువుగా అన్న గగన్ మాటలకి తార బాధగా చూసింది. ఎప్పటికైనా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని కదా బావా, వెళ్ళిపోతాను. నేనేమి ఇక్కడ శాశ్వతం కాదని నాకు తెలుసు. పవి చింటూ పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ లైఫ్లో సెటిల్ అయితే అప్పుడు నా అంతట నేనే వెళ్ళిపోతాను. అతని చేతిలో బట్టలు పెట్టి ఇంకెప్పుడు మామయ్య గారి మీద జోక్స్ వేయను అని రూమ్కొచ్చి బెడ్ మీద కూర్చుంది. ఆమె పక్కన కూర్చుని, ఎందుకే నాకు మనశ్శాంతి అనేది లేకుండా చేస్తావు? కాస్త కూడా కుదురుండవా నువ్వు? ఏం చేయను, నేను సరిగా పెరగలేదు. చెంపల మీద కన్నీరు తుడుచుకుంటూ తారా అంటూ ఆమె చేతిని పట్టుకొని, ప్లీజ్ ఏడవకు. అయినా ఇప్పుడు నేనేమన్నానని ఏడుస్తున్నావు? నువ్వేం అనలేదు, నేనే పిచ్చి పట్టి ఏడుస్తున్నా. నీకు పిచ్చి ఉందని నాకు ఎప్పుడో తెలుసు. అందుకే కదా నేను పిచ్చిదాన్ని అని తెలిసి కూడా నన్ను పెళ్లి చేసుకున్నావు. నిన్ను అంటూ తారను దగ్గర తీసుకొని, ఇంకా ఏడు పాపై, నాకు తినడానికి ఏమైనా తీసుకొనిరా. సరే అని కిందకి వచ్చింది. ప్రవళిక పిల్లలు తప్ప ఎవరు లేరు హాల్లో. వదినా చెప్పు తారా. సూర్య వెళ్ళిపోయాడు తారా. పిల్లల్ని రూమ్లో పడుకోబెట్టొస్తాను. వాడు మళ్ళీ నిన్ను తిట్టలేదు కదా? లేదు వదినా, బావ ఇప్పుడు నార్మల్గానే ఉన్నాడు. సరే నువ్వేం భయపడకు, ఉదయం గుడికి వెళ్ళాక మాట్లాడుకుందాం. సరే అని తార కిచెన్ రూమ్కి వచ్చి గగన్కి ప్లేట్లో ఫుడ్ పెట్టి రూమ్కి వచ్చింది. సీరియస్గా ల్యాప్టాప్లో తలదూర్చాడు గగన్. తార వచ్చిన విషయం కూడా అతను అబ్జర్వ్ చేయలేదు. అతని దృష్టంతా ల్యాప్టాప్ మీదనే ఉంది. ఏంటి బాబా సీరియస్గా ల్యాప్టాప్లో ఏం చూస్తున్నావు? మంచి యాక్షన్ మూవీనా? టేబుల్ మీద ప్లేట్ పెడుతూ అడిగింది తార. ఆ మాటలకి వెంటనే ల్యాప్టాప్ క్లోజ్ చేసి, చూడకూడదని చూస్తున్నాను, మధ్యలో నీకెందుకే? అంటే ఏం చూస్తున్నావు బావా? నొసలు చిట్లించి అడిగింది. అదే చూస్తున్నా. సేమ్ తార ఎక్స్ప్రెషన్ పెట్టి, అయితే నువ్వు బ్యాడ్ బాయ్ అన్నమాట గుసగుసగా అంది. కాదు నువ్వే బ్యాడ్ గర్ల్. నేనెందుకు బ్యాడ్ గర్ల్ బావా? ఏం అర్థం కాక అడిగింది. ఎందుకంటే అంటూ నవ్వుతూ తార చెవిలో ఒక మాట చెప్పగానే
తార భయంగా వెనక్కి అడుగు వేసి, బావ చూడు, నేను చాలా మంచి అమ్మాయిని, పద్ధతి గల అమ్మాయిని, నేను అలాంటి సినిమాలు ఏం చూడను బుద్ధిగా అంది. గగన్కి తెలియటం లేదు తార తను తీసుకున్న నిర్ణయంతో పాటు తన ప్లాన్ అమలు చేస్తుంది అని. నువ్వు బుద్ధిగల అమ్మాయివని జోకులు వేయకే, బా ఏంటి బావా నువ్వు అని అతని పక్కన కూర్చొని భోజనం ప్లేట్ చేతిలోకి తీసుకొని, తిను బావా, దేవుడు నాకు రెండు చేతులు ఇచ్చాడు, నేను తినగలను అని స్టైల్ కొడుతూ అన్నాడు. నువ్వు తినగలవని నాకు తెలుసు, కానీ ప్రేమగా తినిపించే వాళ్ళు కూడా ఉండాలి కదా. నీకు నేనే కడుపు నిండా ప్రేమగా తినిపిస్తా తెలుసా? రెండు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ, అబ్బా నేనంటే అంత ప్రేమ, నిజంగా బోలెడు ప్రేమ. అయ్యా బాబు, నువ్వంటే నీకు ఎలా అర్థమయ్యేలా చెప్పని చెప్పు అంటూ గగన్ మెడ చుట్టూ చేతులు వేసి గారాలు పోతూ, బావా నువ్వే చెప్పు, నేను నిన్ను బాగా చూసుకుంటానా లేదా? నవ్వుతూ తార మెడ చుట్టూ చేతులు వేసి, చాలా అంటే చాలా బాగా చూసుకుంటావు తారా, నువ్వు చూసుకున్నట్టు నన్ను ఎవ్వరూ అంత బాగా చూసుకోరు. ఆమె చెంప నిమురుతూ, కోపంలో కొట్టాను కదా సారీ నొచ్చుకుంటూ అన్నాడు. బావా నీ కోపం నాకు మామూలే, కానీ ఒకటి చెప్పనా? ఏంటి? ప్రేమలో ఉన్న వాళ్ళ మీదనే కదా బావా కోపం వచ్చేది, నేను చెప్పేది నిజమే కదా? నిజమే తారా, నాకు తెలుసు బావా తింగర పిల్ల అంటే నీకు బాగా ఇష్టమని, కానీ నాకు ఒక్కటే నచ్చలేదు. ఏంటి? రూమ్ లోపల సీసీ కెమెరా ఎందుకు పెట్టావు బావా? అమాయకంగా అడిగింది. నేను రూమ్ లోపల సీసీ కెమెరా పెట్టడం ఏంటి, పిచ్చి కన్ను పట్టిందా? అంటే మొన్న సూర్య సీక్రెట్ కెమెరాలు పెట్టమన్నాడు కదా, రూమ్లో పెట్టి మర్చిపోయావా బావా కెమెరా చూపిస్తూ అంది. అది నేను పెట్టలేదే, మరి మన రూమ్లో ఎందుకుంది బావా? గగన్ మైండ్లో ఆలోచనల డైరీ ఓపెన్ చేసేలా మాట్లాడింది తార. అదే నాకు అర్థం కావటం లేదు బావా, ఇదేం చిన్న విషయం అయితే కాదు కదా. గగన్ చేతిని పట్టుకొని ఆలోచించు బావా, ఎవరు పెట్టారు కెమెరా? ఒకవేళ నేనే పెట్టుంటాను, ఈరోజు నైట్ కెమెరా అని అతనికి నిద్రమత్తుతో చెప్పి ఉంటాను అని కెమెరా పీకి పడేసి, ఎవరు పెట్టుంటారు? నేనైతే బయట పెట్టించాను కానీ రూమ్లో కాదు కదా. ఎంత నీచుడు, రూమ్లో కెమెరా తీసేశాను అని మళ్ళీ పెట్టాడు. ఈసారి మళ్ళీ కెమెరా ఎలా పెడతానో నేను చూస్తాను అనుకుని తార తనలో తానే నవ్వుకొని బావని ఆయుధంగా తీసుకొని ఆ దాని నుంచి అంతు చూడకపోతే నా పేరు తారనే కాదనుకుంటూ గగన్ దగ్గరకు వచ్చింది. గగన్ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది అతను ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడని. బావా ఇంకా కెమెరా వదిలేసి ముందురా భోజనం చేద్దు ఆ పద అని ఇద్దరు కలిసి భోజనం చేశారు. భోజనం చేయటం పూర్తి కాగానే తార బాల్కనీలో కూర్చొని కళ్ళు మూసుకొని, ధనంజయ్ ఎంత మిర్చి పెడతావో పడు, రేపటి నుంచి నా టైం స్టార్ట్ అవుతుంది అనుకుని అటు ఇటు తిరుగుతూ రూమ్లో బెడ్ మీద కూర్చొని సీరియస్గా ల్యాప్టాప్ చూస్తున్న గగన్ని చూసి, అసలు ఏంటి బావా ల్యాప్టాప్ తరచూ చూస్తున్నాడు, అసలు ఏం చేస్తున్నాడు అనుకుంటూ లోపలికి వచ్చింది. బావా దగ్గరకు వచ్చావంటే కాళ్ళు విరగ్గొడతా, చాలా లేట్ అయింది కదా పడుకో అని కసిరాడు. బాబోయ్ ఏంటి బావా పచ్చిమిర్చి తిన్నట్టు ఎందుకు ముఖం అలా పక్కకు పెట్టుకొని సీరియస్గా ఉన్నావు? నువ్వేం నా కాళ్ళు విరగ్గొట్టక్కర్లేదు, నేను బుద్ధిగా పడుకుంటానని తన దివాన్ కట్పై పడుకుంది. పన్నెండు అయ్యే వరకు ల్యాప్టాప్ చూసి పక్కన పెట్టి బయట లాన్లోకి వచ్చాడు గగన్. అతని ముఖం చూస్తేనే అర్థమైంది ఎంత కోపంగా ఉన్నాడో. చేతి పిడికిలు బిగించి తన కోపాన్ని అణుచుకొని గ్రిల్పై రెండు చేతులు ఆనించి మెడ వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. I love you Shruti, love you forever. నా జీవితంలో అసలైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ నీదే. ఎందుకు నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయావో తెలియదు, కానీ నిన్ను మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను అనుకొని కాసేపు లాన్లో కూర్చొని టైం చూసి రూమ్కి వచ్చి పడుకున్నాడు. ఇంకా ఉంది, చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. స్టోరీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. తారకి నెక్స్ట్ అప్డేట్లో తార ఏం చేస్తుందో, ఆ ధనుంజయ్కి ఎలా బుద్ధి చెప్తుందో, గగన్ని తన ప్రేమలో ఎలా పడేస్తుందో చూద్దాం. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.